దూటకి పీచు ఉంటుంది, అది వేలికి చుట్టుకుంటూ తీసేయాలి. నేను అలా తీసేస్తున్నాను. కొంచెం కష్టమైన చాలా రుచికరమైన వంటకం. ఇలా ఉడకపెట్టేసుకున్నాను. పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ దూట పెరుగు పచ్చడి చూపిస్తాను. తమ్నైల్లో చూసే ఉంటారు కదా. ముందుగా బాండ్లీలో ఒక గ్లా గ్లాసు నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టేసేసి కాగుతూ ఉండాలండి. కాగుతూ ఉంటూ ఉంటుంది అది. అందులోనే అలా కాగుతూ ఉన్న దాంట్లోనే మనం ఏం చేయాలంటే ముందుగా ఒక చిటికెడు పసుపు, ఉప్పు వేసేసుకోవాలి. ఈ లోపల దూట పై పెచ్చు తీసేసి చక్కగా ఇలా సన్నగా పీ పీచు తీసుకుంటూ తరుక్కోవాలండి. మజ్జిగలో మజ్జిగ తేటలో తరుక్కుంటేనే నల్లబడకుండా ఉంటుంది. అరటికాయ జాతి కదండి, దాని కాండమే కదా ఇది. అందుకని ఏంటంటే నల్లబడిపోతుంది మనం ఉట్టి నీళ్ళల్లో వేస్తే గనక. కాబట్టి చక్కగా ఇలా బాండ్లీలో కొంచెం పెరిగేసి లేదా మజ్జిగ తేట కానీ వేసి ఇవి చక్కగా తరిగేసుకుని సన్నటి ముక్కల్లా చేసుకుని తరుక్కుని అందులో వేసేసుకోవాలి. వేసుకుంటే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకుంటే మీకు ముక్కలు కనరెక్క కనరెక్కవు నల్లబడకుండా ఉంటాయి. అలా సన్నగా తరిగేసుకోవాలండి. ఎంత కావాలో అంత తీసుకుంటే సరిపోతుంది. కానీ ఈ పెరుగు పచ్చడి, దూట పెరుగు పచ్చడి ఆరోగ్యానికి చాలా మంచిదండి. లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఈ దూట గనక కూరల రూపేణ కానీ, పెరుగు పచ్చడి రూపేణ కానీ, పచ్చడి రూపేణ కానీ చేసుకుని తింటే, వారంలో రెండుసార్లు చేసుకుని తింటే చాలా మంచిదండి. కిడ్నీలో రాళ్ళున్నా కూడా కరుగుతాయి. ఇలా నీళ్ళల్లో శుభ్రంగా కడిగేసుకుని, నీళ్లు తెరులుతున్నాయి కదండి, మనం నీళ్లు పోసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసి అందులో వేసేసుకోవాలి ముక్కలన్నీ. చూసారా, నల్లబళ్ళ ముక్కలు పెరుగులో వేసా కదా, అందుకని నల్లబడలేదు.
చక్కగా మొత్తం అందులో వేసుకుని బాగా ఉడకనివ్వాలండి, ముక్క మెత్తబడేంత వరకు. త్వరగానే అయిపోతుందండి, ఇదేం పెద్ద గంటలు గంటలు ఏం తీసుకోదు. అదిగో అట్లా ఉడికాక ఆ నీళ్ళన్నీ వంపేసేసి ఓ పళ్ళెంలో చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్నాక బాండ్లీలో కొద్దిగా నూనె వేసుకుని ఆవాలు, మెంతులు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు తుంచేసిన ముక్కలు చేసుకున్న ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసుకుని బాగా వేగనివ్వాలి. తిరగమాతకండి, ఇది పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఇంగువే దీనికి రుచి అండి. ఇంగువ కూడా వేసేసాను. వేసేసి ఒక గిన్నెలో పెరుగుని చిలక్కొట్టి అట్టే పెట్టుకోవాలండి. నీళ్లు కలపని పెరుగుని చక్కగా చిలికేసి పక్కన ఒక గిన్నెలో పెట్టుకోవాలి. చిట్టపట్లాడుతోందండి. మంచి మెంతులు కూడా వేసా కదా, కమ్మటి వాసన వస్తుంది. ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగుంటుందండి. అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను చివర్లో వేసానండి, చివర్లో వేసినా బాగుంటుంది. చూసారా, పెరుగు ఇలా చిలికట్టే పెట్టుకున్నాను. మీకు ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి ముక్కల్ని ఇందులో ఉప్పు వేయక్కర్లేదు. కావాలి సరిపోలేదు అనుకుంటే రుచి చూసి మళ్ళీ ఇంకొక పిసరు వేసుకోవచ్చు ఉప్పు. నేను వేయలేదు, నాకు సరిపోయింది. తర్వాత ఈ పెరుగులో వేసేసాను. వేసేసి బాగా కలిపేసి ఈ ముక్కలు కూడా మనం ఉడకపెట్టి ఉంచుకున్న ముక్కల్ని కూడా ఇందులో వేసేయటమేనండి. చాలా మంచిది, ఎంతో రుచిగా కూడా ఉంటుందండి. ఆరోగ్యానికే కాదు, పిల్లలు కూడా చపాతీల్లో వేసి ఇచ్చిన చక్కగా తింటారు. ఇది ఒక ఆరోగ్యకరమైన ఆదరవు అండి. మొత్తం చక్కగా ఇలా కలిపేసుకోవాలి, పైకి కిందకి కలిపేసుకుని. అదిగో ఇప్పుడు వేసానండి నేను చల్ల నాలుగు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక అంగుళం ముక్కని సన్నగా తరిగి వేశాను. Thank you for watching my video. ఒక్కసారి చేసుకుని తినండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మీ Padmini Potturi.